హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో పాకం గారెలని చూపిస్తున్నానండి. పైన సాఫ్ట్గా లోపల జ్యూసీగా చాలా చాలా బాగుంటాయి. ఎక్కువగా పండగలప్పుడు చేస్తూ ఉంటారు, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా మినపప్పుని ఒక 4 గంటల సేపు నానబెట్టుకోవాలి. 4 గంటల తర్వాత మిక్సీ జార్లో కానీ లేదంటే గ్రైండర్లో కానీ వేసుకోవాలి. నేను ఇక్కడ పొట్టు మినపప్పుతోటి చేస్తున్నానండి. గారెలు చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకుని కలుపుతూ గ్రైండ్ చేసుకున్నట్లయితే త్వరగా ఎటువంటి బద్దలు లేకుండా గ్రైండ్ అవుతుంది. మధ్య మధ్యలో వాటర్ని జల్లుకుంటూ పిండిని ఈ విధంగా మెత్తగా రుబ్బుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇంత పిండికి గారెలు చాలా ఎక్కువ అవుతాయండి. అందువల్ల కొలిచి తీసుకుంటే మనకి బెల్లం ఎంత వేయాలి అనేది తెలుస్తుంది. ఇక్కడ నేను 1.5 గ్లాసు మినప్పిండిని తీసుకుంటున్నాను. ఇలా కొలుచుకున్న పిండిని వేరొక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండి బౌల్ని పక్కన పెట్టుకుని వేరొక గిన్నెలోకి ఒక గ్లాసు బెల్లం తీసుకుని ఒక గ్లాసు వాటర్ని తీసుకుని కొద్దిగా ఇలాచీని వేసుకుని స్టవ్ మీద పెట్టుకోవాలి. బెల్లం బాగా కరిగి చేతికి జిగురుగా వస్తే సరిపోతుందండి, ఎటువంటి పాకం అవసరం లేదు. పాకం గారెలు వేసే వరకు కూడా వేడిగా ఉండాలి, అప్పుడే పాకాన్ని త్వరగా పీలుస్తుందండి. ఈ విధంగా బాగా మరిగి చేతికి జిగురుగా అంటుకున్న తర్వాత మూత పెట్టుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడిగా ఉండగా మంటని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ గారెలను వేసుకోవాలి. ఈ విధంగా గారెలని రెండు వెంపులా క్రిస్పీగా ఫ్రై అయ్యే విధంగా ఫ్రై చేసుకుని వేడివేడిగా ఉన్న పాకంలో వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఒక 10 లేదంటే 20 నిమిషాల సేపు పాకంలో నానబెట్టుకుంటే సరిపోతుంది. వేడిగా ఉన్న పాకంలో వేడివేడి గారెలను వేయడం వలన త్వరగా గారి పాకాన్ని పీల్చుకుంటుందండి. చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. మరిన్ని వీడియోలన్నీ చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.